అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. కూటి కోసం కోటి వృత్తులు అంటారు. మరి కోటి వృత్తులకి అన్నం పెట్టే వ్యక్తి మన రైతన్న. మరి అలాంటి రైతన్నకు వెన్నుముక ట్రాక్టర్. ట్రాక్టర్ ఒక్కటి మిషనే కాదండి, ట్రాక్టర్ అంటే భూమాతకు రైతన్నకు మధ్య వారధి. విత్తు పెట్టాలన్నా మొక్క నాటాలన్నా మడక భూమిలోకి దిగాల్సిందే. మడక భూమిలోకి దిగాలి, ట్రాక్టర్ ముందు నడవాలి. మరి అలాంటి ట్రాక్టర్ యొక్క ప్రయోజనాలు, లాభాలు గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. మన ముందున్నారు ఈ ట్రాక్టర్ యొక్క ఓనరు. నమస్కారం.
నమస్కారం.
మీ పేరు వివరాలు ఒకసారి తెలియజేయండి.
నా పేరు సురేంద్ర, కొత్త వడ్డిపల్లి, నాంచిపల్లి పంచాయతీ.
మంచిదినా. మరి ఎలాన్నా, చాలా వరకు మన దేశంలో ఎక్కువ సన్నకారు రైతులు ఎక్కువ మోతాదులో ఉంటారు. మరి వారికి సొంతంగా ట్రాక్టర్ కొనుగోలు చేసుకునేంత స్తోమత ఉండదు. కాబట్టి ఎక్కువ మోతాదులో అయితే మాత్రం అందరు అద్దెకు తీసుకునే సేద్యం చేస్తున్నారు. మీరు ఎప్పుడు మొదటిసారి ఈ ఆలోచనతో ముందుకు వచ్చారు?
మొదటిసారి 2022లో.
2022లో ఎందుకు మీకు ఆలోచన వచ్చింది?
ఎందుకు ఆలోచన వచ్చిందంటే, ఈ ట్రాక్టర్ దున్ని వ్యవసాయం చేస్తే ఏం గిట్టుబాటు గల, దాన్ని దున్ని దానికే ఓపెన్ సరిపోతుంది.
అంటే ముందు మీరు డ్రైవర్గా ఉన్నారా?
ముందు నేను డ్రైవర్గా ఉన్నాను.
ఓకే ఓకే.
డ్రైవర్గా 3 సంవత్సరాలు డ్రైవర్ ఫీల్డ్లో తిరిగినాను. నాకు డ్రైవర్ ఫీల్డ్ తిరిగి తిరిగి ట్రాక్టర్ తెద్దామని అలా ఐడియా వచ్చి, వ్యవసాయానికి బాగుంటుంది, సంపాదన బాగుంటుంది ట్రాక్టర్లో అని ట్రాక్టర్ తేవడం.
మరి మీరు పెట్టుబడి ఎంత పెట్టారు?
పెట్టుబడి 2 లక్షలు పెట్టాను ఫస్ట్ టైం.
2 లక్షలు పెట్టారు.
2 లక్షలు పెట్టుబడి, డిపాజిట్ 2 లక్షలు పెట్టాను.
అంటే డిపాజిట్ అమౌంట్ 2 లక్షలు పెట్టారు. మరి ఈ ట్రాక్టర్ మొత్తం అమౌంట్ ఎంత?
మొత్తం అమౌంట్ 13 లక్షలు.
13 లక్షలు విత్ ఎక్విప్మెంట్స్, మడకలు అన్నీ కలిపి 13 లక్షలు.
మొత్తం అమౌంట్ 13 లక్షలు. మడకలు, రోటావేటర్ మొత్తం అంతా 13 లక్షలు.
ఓకే. మరి మీరు తెచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
తెచ్చి ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని నెలలు కంతు టైం పెట్టుకున్నారు?
3 ఇళ్ళు గడువు పెట్టుకున్నా. 3 ఇళ్ళు, 5 ఏళ్ళు, 5 ఏళ్ళు గడువు పెట్టుకున్నా.
3 ఏళ్ళు, 5 ఏళ్ళు గడువు పెట్టుకున్నారు.
3 నెలలకు ఒక కంతు పెట్టుకున్నా.
3 నెలలకు ఒక కంతు.
3 నెలలకు ఒక కంతు.
3 నెలలకు ఎంత కడతా అన్నారు?
3 నెలలకు 66,070 రూపాయలు
మరి 3 నెలలకు 66,070 రూపాయలు అయితే ఈఎంఐ కడతా ఉన్నారు.
ఈఎంఐ కడతాన్నా.
మరి దీని సంవత్సరం యొక్క ఆదాయం ఎంత?
సంవత్సరానికి 13 లక్షలు.
సంవత్సరానికి 13 లక్షలు తీస్తారు.
13 లక్షలు కంటిన్యూగా దాంట్లో ఉంటే, దాంట్లో కంటిన్యూగా దానిపైన శ్రద్ధ పెడితే 13 లక్షలు.
ఏం పగలు కష్టపడుకుంటే 13 లక్షలు తీయచ్చు సంవత్సరానికి.
13 లక్షలు తీయచ్చు. 13 లక్షలు సంవత్సరానికి
ఇదిగో ఇక్కడ ఈయన ఉన్నాడు, ఈ మొత్తం మొలకల చెరువు మండలంకే పెద్ద డ్రైవరు. ఈయనకు మంచి వివరాలు తెలుసండి. చెప్పండి, ఎంత సంపాదిస్తారు మీరు సంవత్సరానికి?
1,30,000 అయింది.
అలా 1,30,000 సంపాదిస్తారు.
1,30,000 అంతే. 13 లక్షలకు 1,30,000.
13 లక్షలకి 1,30,000 డ్రైవర్కి పోతుంది. మంచిది. సొంతంగా చేసుకుంటే అలా 1,30,000 మీకు మిగులుతుంది.
మిగులుతుంది.
మరి సర్వీసింగ్ అండి?
సర్వీసింగ్కు 50,000 అవుతుంది సంవత్సరానికి.
సంవత్సరానికి 50,000 వస్తుంది.
50,000 అవుతుంది.
సో టోటల్ మీద మీకు డీజిల్కి ఒక 1,30,000, సర్వీసింగ్కి ఒక 50,000, తర్వాత ఈఎంఐకి 2,40,000, అంత బోను దాదాపు లక్షలు.
30,000, 50,000, ఈఎంఐకి 2,40,000.
సంవత్సరానికి 8 లక్షలు అయితే తీయగలరు.
8 లక్షలు అయితే తీయగలం. బాగా కష్టపడి రేం కష్టపడుకుంటే 8 లక్షలు తీయగలం.
తీయగలరు. డ్రైవర్కి బత్తా ఎంత ఇస్తున్నారు?
గంటకు 100 రూపాయలు
100 రూపాయలు ఇస్తున్నారు. తోలే బండిని కాకుండా మళ్ళా కస్టమర్ దగ్గర కూడా మీకు బత్తా వస్తుంది కదా, మళ్ళా ఒక పూట భోజనం ఉంటుంది.
బత్తా వస్తుంది, భోజనం ఉంటుంది.
సో డ్రైవర్ సౌకర్యాలు అలా ఉంటాయి. ఇంకా పోతే ఓనర్ సౌకర్యాలు అయితే దాదాపు సంవత్సరానికి 8 లక్షలు మిగులుతుంది బాగా కష్టపడుకుంటే.
8 లక్షలు మిగులుతుంది. బాగా కష్టపడుకుంటే 8 లక్షలు మిగులుతుంది
కేవలం దీని మీదే కష్టపడుకున్నారంటే 8 లక్షలు పైమాటే సంపాదన.
భయం సంపాదన.
ఈఎంఐ ఖర్చులు, సర్వీసింగ్ ఖర్చులు, డీజిల్ ఖర్చులు అన్ని పోగా దాదాపు 8 లక్షలు అయితే సంపాదించుకోవచ్చు. ఎవరైనా ప్రయత్నాలు చేయాలనుకుంటే, పెట్టుబడులు పెట్టి ప్రయత్నాలు చేయాలనుకుంటే మంచి నమ్మకమైన డ్రైవర్ దొరికినట్టయితే ఈ ప్రయత్నాలకు వెళ్ళొచ్చు, ముందడుగు అయితే వేయొచ్చు. తర్వాత ఇంకా మన సూర్యన్నకు ఒక్క ట్రాక్టర్ అనే కాదు, పొట్టేళ్ళు, ఇంట్లో నాటికోళ్ళు, ఆవు ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఆవు.
యువతకైతే ఇట్లాంటి వ్యక్తిని ఇన్స్పైర్ గా చెప్పొచ్చు. ఎంతో మంది యువతలు సోమరితనంగా ఇంట్లో గడిపేస్తా ఉంటారు. కానీ ఇంత ఎంతనా మీ వయసు?
మా వయసు 42.
42 ఏళ్ళకు గాను ఎంతో ఉత్సాహంగా ఆలోచిస్తున్నారు. ఒక్కదారే కాకుండా పలు విధాల ట్రాక్టరు, సేద్యము, నాటికోళ్ళు, పొట్టేళ్ళు, ఇదంతా సంవత్సరాదాయం ఎంత వస్తుందినా మీకు ట్రాక్టర్ కాకుండా?
ఇదంతా సంవత్సర ఆదాయం ఒక ట్రాక్టర్తో కలిపి ఒక 15 లక్షలు
15 లక్షలు సంపాదిస్తారు.
సంపాదించవచ్చు.
మంచిది. మీకేం పెట్టారు?
సేద్యం ఇప్పటికి టమాటా ఎత్తిపాయి
టమాటా ఎత్తిపోయింది. అదే ఎక్కువ పెట్టుబడులు కాకుండా మొక్కజొన్న ఇట్లాంటివి అయితే రైతు సేఫ్ గా ఉంటారు.
సేఫ్గా ఉంటారు.
కానీ ప్రయత్నం చేయకుండా ఉండలేము.
ఉండలేము, చేయాలని చేస్తాము.
చేస్తాము. మంచిది. ఆవులు ఒకటే ఉన్నాయా?
ఆవు ఒకటే.
ఆవు ఎంత ఇస్తుంది నెలకు?
నెలకు ఆవుకు 10,000.
నెలకు 10,000 సంపాదిస్తుంది.
10,000
పొట్టేళ్ళు
పొట్టేళ్ళు అది సంవత్సరం ఆదాయం కదా అది.
సంవత్సర ఆదాయం సంవత్సరానికి ఎంత సంపాదిస్తారు?
సంవత్సరానికి ఒక 4 లక్షలు, 4-5 లక్షలు సంపాదించవచ్చు.
సంపాదించచ్చు. మరి వీటి వెనకాల కష్టం ఎలా ఉంటుంది మీకు?
కష్టం ఎక్కువే ఉంటుంది, కష్టపడుకుంటేనే ఆదాయం.
మరి మీ టైం టేబుల్ కూడా ఒకసారి తెలియజేయండి. పొద్దున్న ఏ టైంకి లేస్తారు, సాయంత్రం వరకు ఎలా కష్టపడతారు?
పొద్దున్నే 5ంటికి లేస్తా, సాయంత్రము 5:30 వరకు ఫుల్ టైం కష్టపడతా,
పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటారు.
కష్టపడుతూనే ఉంటా.
ఓ పక్క దున్నకాలకి ఆయనే సొంతంగా వెళ్తారు.
దున్నకాలు పొద్దున్నే 5 గంటలకు లేచి పాలు పిండి అన్నీ చేసి మళ్ళీ ట్రాక్టర్ పోయి మళ్ళీ 12 గంటలకు వచ్చి మళ్ళీ గొర్రెలు మేపి మళ్ళీ ఇంటికి వచ్చి పాలు పిండి మళ్ళీ అవి సేద్యం చేస్తే ట్రాక్టర్ నడుపుకుంటాను.
దట్ ఆయనకు కుటుంబ సహకారం కూడా చాలా ఉందన్నమాట. అన్నతో పాటు అన్న వాళ్ళ భార్య కూడా బాగా కష్టపడతారు, సహకరిస్తారు.
కష్టపడుతుంది, సహకరిస్తుంది.
సో పల్లెటూర్లలో ఉంటే ఇది ఒక సౌకర్యం అండి. పలు విధాలుగా ఆలోచన ఉండాల, సంపాదన మీద కష్టం మీద శ్రద్ధ ఆలోచన ఉంటే ఖచ్చితంగా అయితే ఏదైనా సాధించగలము.
సాధించగలరు.
ఒక్క రోజులో అయితే సాధించేది కాదు ఇది. ఆలోచన పుట్టి ప్రయత్నం మొదలయ్యి ఆ సాధన అనేది కొనసాగితే తప్పితే ఇవి సాధించలేము. సో ఇవాళ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఎవరైనా సరే ఇది మళ్ళా ట్రాక్టర్ ప్రమోషనల్ వీడియో అని మాత్రం అనుకోకండి. ఇది కేవలం రైతు బతుకు తెరువు యొక్క మార్గానికి సందేశం.
వ్యవసాయ బతుకు
సో ఇదందరూ కూడా ఉత్సాహంగా తీసుకుంటారని కోరుకుంటూ, డ్రైవర్ గారు ఏమన్నా మాట్లాడతారా? ఎవరన్నా డ్రైవర్లకు ఏమన్నా మీరు ఎలా తోలాలా ఇలాంటి బేసిక్స్ నేర్పించినా చూసే వాళ్ళు ఉంటారు.
బేసిక్స్ అంటే ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క ఇది ఉంటాయి.
ఇడికి రండి.
ఇది జాండీర్కి అయితే ఒక రకం గేర్లు ఉంటాయి. మహేంద్ర అర్జున్ దానికి ఒక రకం ఉంటాయి. 4 వీల్కి ఒక రకము, 2 వీల్కి ఒక రకం ఉంటాయి.
మరి ఏ ట్రాక్టర్ని ఎక్కువ రెఫర్ చేస్తారు మీరు?
అర్జున్ మామూలు తోలుతాను. ఇది అర్జున్ జాండీర్ 4 వీల్ అయితేనే కొంచెం బెస్ట్గా ఉంటుంది.
ఫోర్ వీలర్ అయితే బాగుంటది.
ఫోర్ వీల్కి బాగా, ఫోర్ వీల్ తోలలేరు, టూ వీలర్ తోలలేరు.
తోలేరు ఫోర్ వీలర్ బాగా.
ఫోర్ వీలర్ బాగుంటుంది, బాగుంటుంది,
ఫోర్ వీలర్ అయితే దున్నకాలకి బాగుంటుందంట. ఎవరైనా సరే కంపెనీ
దున్నకాలకు బాగుంటాయి, రైతుకు దుక్కి బాగుపడుతుంది.
దుక్కి బాగుపడుతుంది.
దుక్కి బాగుపడుతుంది. ఏ రైతైనా సరే దున్నకాలకి మీరు ట్రాక్టర్ని తీసుకున్నట్టయితే ఫోర్ వీలర్ ట్రాక్టర్ని రెఫర్ చేస్తున్నారు ఎన్నలు.
రెఫర్ చేస్తాం.
దుక్కి బాగుపడుతుంది, రైతు దున్నిచ్చుకున్న రైతు కూడా సాటిస్ఫాక్షన్ తో ఉంటాడు.
ఎందుకు
సో అన్నీ కూడా మడకలు,
రోడ్డు
రోటావేటరు, బెడ్ తోలేది
రోటర్వేటరు, బెడ్ తోలేది అన్నీ కూడా ఉంటాయి.
బెడ్తో లేదంటే దీనికి గట్టిగా.
అన్ని.
మంచిది. మరి ఇవాళ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Repati kosam Raithulakosam మీ శంకర్. Thank you.